నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు బెస్తపాలెం చెందిన యువకుడు director and hero B V Kailash తన తెలివితేటలతో కలియుగ మూవీని స్టార్ట్ చేశాడు. ఇందులో హీరోయిన్ గా సిహెచ్ నితిష, విలన్ క్యారెక్టర్లో పి బన్నీ ఈ మూవీలో నటించారు. ఈ రోజు వెంకటగిరి నియోజకవర్గ జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు అనిల్ రామారావు చేతుల మీదుగా ట్రైలర్ని లాంచ్ చేశారు. ఈ ట్రైలర్ను రేపు ఉదయం పది గంటలకు మార్కెట్ కుర్రోళ్ళు యూట్యూబ్ ఛానల్లో విడుదల చేస్తామని హీరో బివి కైలాస్ తెలియజేశారు. ఈ మూవీని ఆర్టిస్ట్ బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి పింజల వీరయ్య కళ్యాణ మండపం నందు ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ నాలుగు షోలు ప్రదర్శిస్తామని, టికెట్ ధర డెబ్బై రూపాయలని తెలియజేశారు. ఈ సినిమాను చూసేందుకు వెంకటగిరి యువత, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ వచ్చి వీక్షించి వారి యొక్క కష్టాన్ని గుర్తించాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు, మూవీలో పనిచేసినటువంటి కుర్రాళ్ళు, సైడ్ యాక్టర్స్ పాల్గొన్నారు.
వాడికి ఏం తెలుసు క్రికెట్ గురించి? వాడికి ఫోన్ చేస్తున్నాడు వాడు.
వాడికి క్రికెట్ గురించి తెలియకపోవచ్చు, కానీ గొడవల గురించి బాగా తెలుసు.
హలో మాధవ్. తెలుసురా క్రికెట్ గురించి? వాడికి ఫోన్ చేస్తున్నాడు వాడు.
వాడికి క్రికెట్ గురించి తెలియకపోవచ్చు, కానీ గొడవల గురించి బాగా తెలుసు.
హలో మాధవ్.
ఇన్వాల్వ్ అయిపోయినాడు రా వాడు. రన్నింగ్ ఎట్టుంది తెలుసా? నిజంగానే ఎవరో తరుముకుంటున్నట్టు పరిగెస్తున్నాడు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశం ఆర్థిక పరిస్థితి ఎప్పుడైతే మనం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంలాగే ఉన్నాం. ఆ అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి వైపు నడిపే శక్తి ఇప్పుడున్న జనరేషన్ జెన్ జీ చేతిలో ఉంది. ఆ జ ఆ జెన్జీలో ఒకానొక యువకుడే మన కైలాష్ అండ్ వాళ్ళ టీం, మన డిఓపి సన్నీ కానీ బన్నీ కానీ, అలాగే ఆ నితీష హీరోయిన్ అమ్మాయి కానీ, వీళ్ళందరూ కలిసి మన వెంకటగిరి పిల్లలైనా అయినా కానీ వాళ్ళు వాళ్ళకున్న టెక్నాలజీని యూజ్ చేసుకొని ఒక సినిమాని తీశారు, కలియుగం అనే సినిమాని. ఆ ట్రైలర్ నేను చూసిన వెంటనే నాకు అనిపించింది ఏంటంటే, వీళ్ళకి ఇంత టాలెంట్ ఉందా అనిపించింది. ఒక పెద్ద సినిమా, ఒక పది ఇరవై కోట్లు పెట్టి తీసే సినిమా అంత స్థాయిలో వాళ్ళ ట్రైలర్ ఉంది. వాళ్ళకి ఒకసారి హ్యాట్సప్ తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఈ జెన్జీ యువత వల్లే మన దేశం కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని నాకు నమ్మకం ఇప్పుడు కలిగింది వీళ్ళని చూస్తుంటే. అలాగే ఈ సినిమా ట్రైలరే ఈ విధంగా ఉందంటే ఇంకా మూవీ వేరే రేంజ్లో ఉంటుందని క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి వెంకటగిరి మన చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ తెలియజేసుకోవడం ఏంటంటే, ఒక సాధారణ సినిమా లవర్స్ అందరూ ఈ సినిమాకి వచ్చి ఈ సినిమాని ఆదరించండి. ఎందుకంటే ఈ సినిమాని ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ కూడా రేపు ఎల్లుండో యూట్యూబ్లో అవైలబిలిటీ ఉంటుంది, చూడండి, మీకు అర్థమవుద్ది ఎంత టాలెంటెడ్గా తీశారో వీళ్ళు. కాబట్టి ఆ సినిమాని మన పింజల వీరయ్య కళ్యాణ మండపంలో ఇరవై రెండో తేదీ ఉదయం పదకొండు గంటలకి ఒక నాలుగు షోలు వేస్తున్నారు. కాబట్టి అందరూ ఆ సినిమాకి వచ్చి వాళ్ళని ఆదరిస్తే భవిష్యత్తు అనేది వాళ్ళ చేతిలోనే ఉంది, క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఖచ్చితంగా ఈ సినిమాలో నేను ఈరోజు చెప్తున్నాను, ఈ సినిమాలో పనిచేసిన వాళ్ళు భవిష్యత్తులో ఖచ్చితంగా పై స్థాయికి వెళ్తారు.
మంచి డైరెక్టర్లు అవుతారు.
మంచి డైరెక్టర్ అనే కాదు, హీరో అనే కాదు, వాళ్ళకి వాళ్ళకి మంచి టాలెంట్ ఉంది, క్లియర్గా అర్థమవుతా ఉంది.
అందరికీ భవిష్యత్తు ఉంటుంది.
అసలుకి మామూలుగా షార్ట్ ఫిలిమ్స్ ఇవన్నీ తీసేటప్పుడు ఏంటంటే మనకి అంత ఇన్వాల్వ్మెంట్ ఉండదు ట్రైలర్లో. ఆ ట్రైలర్ చూసినప్పుడు నాకు అనిపించింది, నాకు గూస్ బంప్స్ వచ్చాయి, ఇప్పటికి కూడా తగ్గల. ఆ క్లైమాక్స్ సీన్ కానీ, ఆ కృష్ణుడు అట్లా వచ్చే సీన్ కానీ ఎక్స్ట్రాడినరీగా తీశారు. సూపర్, మంచి టాలెంట్ ఉంది మన కైలాష్ కానీ మన సనీక్ కానీ వీళ్ళందరికీ. కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీలో వాళ్ళు భవిష్యత్తులో ఇది రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా పెద్ద స్థాయికి వెళ్తారని, వెళ్ళాలని మన గ్రామదేవత పోలేరమ్మ తల్లి దీవెనలు వీళ్ళందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా గుండెలో లోతులోంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంతో శుభ పరిణామం. మన వెంకటగిరి కుర్రవాళ్ళు ఇక్కడ వెంకటగిరిలో ఒక చిత్రాన్ని నిర్మించి మా చేతుల మీదుగా ట్రైలర్ లాంచ్ చేయాలన్న ఒక ఆశతో మా కాడికి రావడం, జనసేన పార్టీ ఈ టౌన్ కమిటీ మెంబర్స్ అలాగే జిల్లా నాయకులు మా పట్టణాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు చూడటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంది, ఎప్పుడెప్పుడు చూద్దాలా అనే ఆశ కూడా ఉంది మాకు. ఈ నెల ఇరవై రెండవ తేదీ పింజలవీరయ్య కళ్యాణ మండపంలో నాలుగు షోలు వేస్తారని చెప్పి డైరెక్టర్ అండ్ హీరో అంతా కైలాస్ గారే చాలా బాగా చేసి ఉన్నాడు. అమ్మాయి హీరోయిన్ పేరు పేరు కూడా నాకు ఇప్పుడు ఇంకా తెలియదు, రిషిత.
నిషిత.
చాలా బాగుంది చూడడానికి కూడా. లోకల్ వాళ్ళే అంతా లోకల్ బాయ్స్ టాలెంట్ ఏదో ఈ చిత్రం ద్వారా వాళ్ళు నిరూపించుకుంటారు. ఫ్యూచర్లో వెంకటగిరి మంచి పేరు తేవాలని చెప్పి ఈ జనసేన పార్టీ ద్వారా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం.
ఈరోజు మన వెంకటగిరి యూత్ చదువుకుని ఖాళీగా ఉండకుండా వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే దానికి కలియుగం అనే ఒక చిన్న సినిమాని వాళ్ళు ప్రిపేర్ చేసి దాన్ని మా దగ్గర జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా జన సైనికులు అలాగే వీర మహిళలు, టౌన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో మా పార్టీ కార్యాలయంలో లాంచ్ చేశారు. ఈ కైలాష్ ఆధ్వర్యం, కైలాష్ హీరోగా, అలాగే హీరోయిన్ నిషిత, అలాగే ఇంకా టీం వర్క్ విలన్ అందరూ కలిసి చాలా ఎక్సలెంట్గా ఈ ఈ సినిమా అనేది చాలా అందంగా రూపొందించారు. వీళ్ళ వీళ్ళకి ఇలాంటి సక్సెస్లు ఇంకా ఎన్నో వీళ్ళకి అందాలని కూడా మా జనసేన పార్టీ తరఫున, అలాగే మా వెంకటగిరి గ్రామ దేవత పోలేరమ్మ ఆశీర్వాదాలతో ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు ఇంకా ఎన్నో మూవీలు తీయాలని కోరుకుంటున్నాము.
ఈ యొక్క సినిమాని ఇరవై రెండవ తేదీ మన వెంకటగిరి పింజల వీరయ్య కళ్యాణ మండపంలో రిలీజ్ చేస్తున్నారు. తప్పకుండా అందరూ వచ్చి మన వెంకటగిరి యూత్ అయితే మీ అభిమానులు తప్పకుండా వీక్షించాలని కోరుకుంటున్నాము. కంగ్రాచులేషన్స్ బాబు.
ఈరోజు మా వెంకటగిరిలో ఒక చిన్న మూవీ మా డైరెక్టర్ కైలాష్ అనే మా తమ్ముడు లాంటోడే ఈరోజు ఒక సినిమా తీసి టైలర్ని మా పట్టణ అధ్యక్షులు అలాగే వీర మహిళ ఉన్న రాధ రాధక్క గారి చేతుల మీదుగా అందరు జన సైనికులు అందరి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది. సినిమా వచ్చేసి ఇరవయో తారీఖు ఇరవై రెండు ఇరవై రెండో తారీఖు పింజిలి వీరయ్య కళ్యాణ మండపంలో ప్రదర్శించబడును. ఈ సినిమా గురించి చెప్పేదానికన్నా కైలాష్ గురించి ఎక్కువ చెప్పాలి. ఎప్పటి నుంచో యూట్యూబ్లో తనకు ఉండే టాలెంట్ని ప్రూవ్ చేస్తూ వచ్చాడు. ప్రతి వీడియో నేను చూస్తాను కైలాష్ది, ప్రతి సాంగ్ అన్నమాట. ఏ హ్యాస్ టీజ్గా పెద్ద పెద్ద సినిమాలు పెద్ద డైరెక్టర్లు తీసే లెవెల్లో తీస్తాడు. ఇతని టాలెంట్ ఏంటంటే నాకు స్వయంగా తెలుసు, ప్రతిదీ ఎంకరేజ్ చేస్తూనే ఉంటాను అనమాట. విధంగా నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చాడు, కానీ టీజర్లో చూపించలేదు. కానీ ఆ టై ఆ సినిమాలో మొత్తం హీరో హీరో నాకు హీరో ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. ఆ క్యారెక్టర్ ఏంటంటే బయట చెప్ప చెప్పొద్దు అన్నాడు. అయినా ఒక్క
డైలాగ్ ఒకటి చెప్పు,
డైలాగ్ ఒకటి చెబుతాను.
చిన్న చిన్న డైలాగ్ అయితే చెప్తాను విలన్ గురించి. అతని పేరు అతను విలన్ పేరు ఏంటంటే స్పెషాలిటీగా ఉంటుంది అనమాట.
అది కూడా చెప్పొద్దు.
అది కూడా సరే. అయినా హీరోకి మొత్తం కథ ఎక్స్ప్లెయిన్ చేసేది, ఏం జరిగింది ఏం మొత్తం చెప్పేది నేనే. స్టోరీ నడిపించేది అయితే నేనే. ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశాను. అది అబ్బాయి ఇచ్చినందుకు నేను చాలా అబ్బాయికి కృతజ్ఞ రుణపడి ఉంటాను.
మన local talent Venkatagiri boys, local boys ఈరోజు కొత్తగా సినిమా తీయటం కలియుగం అనే కైలాష్ అనే డైరెక్టర్ ప్రొడ్యూసర్కి నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకంటే టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఈ ఇదే విధంగా మన లోకల్ టాలెంట్ని పోలేరమ్మ ఆశీస్సులతో మన చలనచిత్ర చరిత్రలో ఎక్కడికో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నెల ఇరవై రెండో తేదీ పింజిల వీర కళ్యాణ మండపంలో ప్రీమియర్ షో ఏర్పాటు చేశారు. మన లోకల్ టాలెంట్ని అందరూ యువకులు, యూత్ అందరూ కలిసి దాన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మన వెంకటగిరి యూత్ తరఫున, మన జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ తెలియజేశాను.
ఈరోజు వెంకటగిరి యువత ఎట్లా పోతుంది, ఎలా పోతుందంటే వెంకటగిరి యువత మంచి లోనే పోతుంది. ఈరోజు యువత వాళ్ళు ఉన్న టెక్నాలజీని యూజ్ చేసుకొని ఒక సినిమాని నిర్మించడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇలాంటి సినిమాలు ఎంతో ఇదిగా వెళ్ళి సినీ పరిశ్రమలోకి వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల ఇరవై రెండో తేదీ పింజలి వీరయ్య కళ్యాణ మండపంలో ఆ, కలియుగం కలియుగం సినిమా రిలీజ్ ఉంది. అందరూ వచ్చి ఆ, మీ అందరి ఆదరాభిమానాలను వాళ్ళకి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
పార్టీ వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే మేము తీసామని చెప్పి మమ్మల్ని నమ్మి వచ్చి వాళ్ళు మాకు ఎంకరేజ్ చేస్తారని అనుకోలేదు మేము. మేము దీన్ని మొబైల్ ద్వారానే షూట్ చేసాము. ఎక్కువ బడ్జెట్ గిడ్జెట్ ఏం చేయలేదు. మాకున్న క్రూ మెంబర్స్, మాకున్న దాంతోనే మేము ఈ- ఈ షార్ట్ ఫిల్మ్ నిర్మించాము. దీంట్లో ఏంటంటే మెయిన్ లైన్ ఏంటంటే ఒక కలియుగం గురించి కృష్ణుడు ఏం చెప్పాడు దాని గురించి లైన్ తీసుకొని ఒక స్టోరీగా బిల్డ్ చేసాము. దీంట్లో అసభ్యకరంగా ఏముండదు, అందరు ఫ్యామిలీ ఎంటర్టైన్ చేసే కామెడీ, లవ్, అట్లా మైథాలజీలు అన్నీ కలిపి ఒక స్టోరీగా బిల్డ్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఎంకరేజ్ చేసినందుకు జనసేన పార్టీ వాళ్ళకి అన్ని వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. రాధాకి చాలా thanks చెప్పుకుంటున్నాను నేను. Thanks.
First of all thanks మా కైలాష్ డైరెక్టర్కి. ఇందులో నేను విలన్ క్యారెక్టర్ చేశాను. ఆ, ఈ మూవీని చెప్పేదానికంటే మీరు హాల్లో అదే ఈ పింజల వీరయ్య కళ్యాణ మండపంలో వచ్చి చూస్తేనే మీకు ఎంత బాగుంటుంది. మేము ఓన్లీ మొబైల్తోనే తీసాం, ఐఫోన్తో. First of all thanks Rizwan Basha గారు, ఈయన వల్లే ఇక్కడ దాకా తీసుకొచ్చారు సార్ దగ్గరికి. అండ్ జనసేన కార్యకర్తలకి కృతజ్ఞతలు తెలుపుతూ నేను villain Bunny.
Yeah, super.
All the best Kaliyugam team.
All the
All
All the best.
best.
the best Kaliyugam team.
Local boys.
Okay.
Yeah.